అందరికీ నమస్తే. మన పల్లెటూరు సంత మనకు ఎన్నిసార్లు పోయినా బోర్ కొట్టదు. అదేవిధంగానే మా ఇంటి దగ్గర 5 రోజులకు ఒకసారి జరిగే ట్రెడిషనల్ మార్కెట్కి నేను ఎన్నిసార్లు వచ్చినా నాకు బోర్ కొట్టదు. ఈరోజు వర్షం ఉంది కాబట్టి జనాలు చాలా తక్కువ ఉన్నారు, ఎవరు రాలేదు. అంటే వర్షం ఆగాగి పడుతూ ఉంది. మామూలుగా అయితే అసలు సందే ఉండదు ఈ పక్క తిరిగేదానికి. నేను చాలాసార్లే ఈ మార్కెట్ని నేను మీకు చూపించాను. ఈ పక్క అంతా కూడాను కూరగాయలు, ఫిష్, చికెన్ అన్నీ అమ్మే ప్లేస్ అనమాట. ఇంకా ఈ పక్క వచ్చిందిను మొత్తం రెస్టారెంట్స్. పైన టెంట్లన్నీ కూడా ఫిక్స్డ్గా ఉంటాయి. ఇవి మార్కెట్ జరిగిన రోజు బాగా బిజీగా ఉంటాయి. ఇంకా ఈ పక్క అంతా కూడాను మార్కెట్ లేని రోజు కార్లు పార్కింగ్ చేస్తారు. నాటుకోళ్ళు కావాలంటే ఇక్కడికి రావాలి, కానీ వీళ్ళు కట్ చేసి ఇవ్వరు, మనమే కట్ చేసుకోవాలంటారు. చూడండి, భలే ఉన్నాయి కోళ్ళు. ఇవి భలే ఉన్నాయి. ఇంకా సంత అంటే ఫుడ్కు ఫేమస్ అనమాట ఈ కొరియాలో. అప్పటికప్పుడే చేసినటువంటి ఫుడ్ అయితే చాలా అమ్ముతుంటారు ఇక్కడ. వేడివేడిగా చాలా బాగుంటాయి ఇవి ఫిష్ కేక్. టైం ఇప్పుడు సాయంత్రము 3:30 అవుతుంది. నేను మీకు రెగ్యులర్గా కిమ్చి చూపిస్తుంటాను కదా, క్యాబేజ్తో చేసే కిమ్చి. ఇక్కడ నాన్ వెజ్ కిమ్చి కూడా ఉంది చూడండి. ఎండ్రకాయలతో అదేవిధంగా సీ ఫుడ్తో చేసినటువంటి కిమ్చి రకరకాలుగా ఉంది. మొత్తం ఫెర్మెంట్ చేసి పెట్టారు చూడండి, ఎన్ని రకాలు ఉందో. ఇంక ఇక్కడ ఉప్పు రొయ్యలు ఉన్నాయి. ఉప్పు బదులు దీన్ని కొన్ని వంటల్లో కలుపుకుంటూ ఉంటారు. చూడండి, అవ్వ అక్కడ ప్యాక్ చేస్తూ ఉంది కిమ్చిని. ఇలా ట్రెడిషనల్ మార్కెట్కి వస్తే కొన్ని వింతైన ఫుడ్ని చూడొచ్చు. మనం రెగ్యులర్గా రెస్టారెంట్లు ఇవి తినే ఫుడ్ కంటే ఇక్కడ కొన్ని వెరైటీగా ఉంటాయి. ఎండు చేపలు, పచ్చి చేపలు దండిగా దొరుకుతాయి ఇక్కడ. చేపలు కూడా బాగా దొరుకుతాయి. చూడండి ఎంత బాగున్నాయో, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఇవి వచ్చింది 600 రూపాయలు మూడు, తక్కువ రేటే. కాకరకాయలు దొరుకుతున్నాయి ఇక్కడ. 4 కాకరకాయలు వచ్చి 300 రూపాయలు. నల్ల మిరపకాయలు ఉన్నాయి చూడండి. మిరపకాయలు ఎన్ని రకాలు ఉన్నాయో, ఎన్ని కుప్పలు ఉంటాయో, ఒక్కొక్కటి ఒక రకం అనమాట. ఒకటి, రెండు, అక్కడ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10 రకాలు ఉన్నాయి మిరపకాయలు.
అంటే కారం ఉండేటివి, కారం లేనివి చాలా ఉంటాయి. చూడండి తెల్లగడ్డలు. ఆ ఒక కట్ట వచ్చిందను 60,000 కొరియన్ వన్లు ఒకటి, 3,600 రూపాయలు ఇది ఒకటి. ఆ రెండింటిని ఆ విధంగా కట్టేసి కట్టారు. ఇంకా ఇవి వచ్చింది 40,000, 2,400. ఇవి వచ్చిందను 900 రూపాయలు. చూడండి ఈ రెండు చిన్న గడ్డలు. ఇలా రకరకాలుగా ఉన్నాయి గడ్డలు. 25,000 కొరియన్ వాళ్ళు ఉంటవి, 500 రూపాయలు. ఇదంతా కూడాను పెద్దవాళ్ళ సంత అనమాట. అంటే అవ్వ తాత వాళ్ళు వచ్చి 5 రోజులకు ఒకసారి వచ్చి అలా సంతలో తిరుక్కొని వాళ్ళు కావాల్సిన కొనుక్కొని తినేసి వెళ్తూ ఉంటారు. చిన్నపిల్లలు, యంగ్ జనరేషన్స్ వాళ్ళు వచ్చేది చాలా తక్కువ ఇక్కడ. ఇంకా సంత అంటే బట్టలు కూడా ఉంటాయి కదా. చూడండి బట్టల షాపులు ఎన్ని ఉన్నాయో. వర్షం పడినా కూడా తడవకుండా ఈ విధంగా టెంట్లు వేసుకుంటారు, గొడుగులు ఉంటాయి. వర్షం పడినా నీళ్ళు అన్నీ కూడాను ఎక్కడ నిలబడవు, కాలువలు ఉంటాయి, ఒక చుక్క నిలబడకుండా వెళ్ళిపోతూ ఉంటాయి అన్నీ కూడాను. ఇక్కడంతా వీళ్ళు క్యూలో ఉన్నారా, ఎందుకో చూపిస్తాను. ఇక్కడ ఒక రకం ఫుడ్ ఉంటుంది. ఆ టెంట్ కూడాను ఆ షాప్ వాళ్ళే వేశారు. బాగా డిమాండ్ అనమాట ఆ ఫుడ్. జస్ట్ 90 రూపాయలు, 1500 ఓన్లు. చూడండి దానికోసము ఇంతమంది క్యూలో ఉండరు. ఆ వెనకాల కూడా ఉన్నారు చూడండి వెనకాల.
너 왜 왔어 여기? 호두 먹으러 왔어?
చాక్లెట్లు కూడా అమ్ముతున్నారు చూడండి, రకరకాలు ఉన్నాయి చాక్లెట్లు. బట్ అదే ఫుడ్ ఇక్కడ వేరే షాప్లో 1000 ఓన్లకి ఇస్తున్నారు. జనాలు చాలా తక్కువ మంది ఉన్నారు. నాకు అక్కడ నిలబడే అంత టైం లేదు, ఇక్కడ ఒకటి తీసుకుంటాను. ఇది షుగర్ అనమాట. దాని లోపల ఇంకా కొన్ని ఉంటాయి. ఇవి పరిధి చెట్టు అనుకుంటాను, బొప్పాయ అవునా కదా చెప్పండి. అట్లే ఉన్నాయి ఆకులు. బట్టలు చూడండి ఎన్ని ఉన్నాయా. తడవకుండా పర్ఫెక్ట్గా పెట్టుకుంటారు.
యాక్చువల్గా బయట ఎక్కడో సుమారుగా 20-30 కిలోమీటర్ల నుంచి వస్తుంటారు ఈ సంత జరిగినప్పుడు. ఈరోజు వర్షం ఉంది కాబట్టి ఎవరు రాలేదనమాట. చాలా తక్కువ మంది ఉన్నారు. ఇంత తక్కువ మంది నేను ఎప్పుడైతే చూడలేదు. ప్రతి సంతకు కూడాను వీళ్ళు ఖచ్చితంగా వస్తారు. చూడండి ఇక్కడ ఎంత బాగుంటాయో ఇవన్నీ కూడాను. గుమ్మడికాయలు చేసినటువంటివి, నీళ్లు తాగేదానికి వాడతారు దాన్ని. మన చేనుల కాడ గుడిసెల్లో ఇలాంటివి అన్నీ పెట్టుకుంటాము, చాట్లు అన్నీ కూడాను. ఏవో రకరకాలుగా ఉన్నాయి. వీటిని దేనికి వాడతారో తెలీదు. మేడ్ ఇన్ వియత్నాం అంటే ఇది. చేపలు ఉన్నాయి చూడండి. ఇంతకుముందు ఇప్పుడు అడిగాను, ఎక్కువ రేట్ చెప్పారు, 3000 రూపాయలు ఏమో చెప్పారు చేప. ఈ మధ్య కొరియాలో పసుపు చాలా ఎక్కువగా దొరుకుతుంది. ఈ మార్కెట్లో కూడా చాలా చోట్ల గమనించాను నేను. వాళ్ళు ఇక్కడ అప్పటికప్పుడే ఫ్రెష్గా ఈ చిన్న మిషన్లో ఆయిల్ తీసి ఇస్తున్నారు. అవి ఏ గింజలు తీస్తున్నారో తెలియడంలే, బాటిల్లో నింపుతున్నారు ఇక్కడ. వాటి పిప్పి కూడా ఇక్కడ వచ్చి పడింది. ఆ మిషన్ చూడండి ఎంత చిన్నగా ఉందో, ఎంత కాంపాక్ట్గా ఉందో. ఇంతకుముందు పసుపు ఎప్పుడు కనపడేది కాదు, ఇప్పుడైతే పసుపు దండిగా కనపడుతుంది. చూడండి ఇక్కడ ఉంది. ఇక్కడైతే కాకరకాయలు సుమారుగా ఉన్నాయి. యోజు అంటారు వీటిని, యోజు అని. ఇవి వచ్చిన మిరియాలు 600 రూపాయలంట ఆ చిన్న బాక్స్లో ఉండేటివి. ఈ పక్క అంతా కూడాను గింజలు, కొర్రలు, సాములు, జొన్నలు అన్నీ ఉంటాయి. రకరకాలుగా ఉన్నాయి. చూడండి నల్ల బియ్యము 800 గ్రాములు 480 రూపాయలు. నువ్వులు, వీటిని కందిబాలు అనుకున్నాను, కందిబాలు కాదంట అడిగాను. ఇంకా ఉప్పుడు బియ్యము. ఇక్కడ ఉంది పసుపు. అంటే మన పసుపు వాల్యూ వీళ్ళకి కూడా తెలిసినట్టుంది కాబట్టి మార్కెట్లో బాగానే అమ్ముతున్నారు. కాకరకాయలు సుమారుగా ఉన్నాయి, కేజీ వచ్చి 300. ఇవి నేతి బీరకాయలు.
నేను ఎన్నిసార్లు వచ్చినా ఒక రెండు రౌండ్లు తిరిగేస్తాను, రెండు మూడు రౌండ్లు మార్కెట్ అంతా కూడాను. వాచ్లు రిపేర్ చేసేవాళ్ళు కూడా చూడండి. జనాలు తగ్గింటారని వచ్చాను, ఇంకా తగ్గలేదు. ఇప్పటికైతే తీసుకోలేను. ఇక్కడ ఆ షాప్లో నిలబడుకునే ఓపిక లేదు. ఇక్కడ 1000 వోన్లు ఉంది కదా, ఇక్కడ ఒకటి తీసుకునేస్తాను. ఈ వానకి బాగుంటుంది. ఇదిగో అన్నయ్య,
여기, 여기.
여기. 네, 감사합니다. ఒకటి తీసుకున్నా. సంతకు వచ్చిన వాళ్ళు వాన పడినప్పుడు కూర్చోవడానికి ఈ విధంగా గవర్నమెంట్ వాళ్ళే ఒక ప్లేస్ ఇచ్చారనమాట. మనం కొనుక్కున్నవి ఇలా తీసుకొని కూర్చోవచ్చు కొంతసేపు. చాలా దూరం నుంచి వచ్చింటారు కదా, కాళ్ళు నొప్పులు అయితే ఉంటాయి. ఇవంతా కూడా రెస్టారెంట్స్, లోపల బాగా తింటా ఉంటారు ఈ 5 రోజులకు ఒకసారి మార్కెట్ జరిగినప్పుడు.
అప్పటి నుంచి మన పసుపు ఇక్కడ దొరుకుతుందని చెప్తున్నాను కదా, చూడండి, కన్ఫర్మేషన్ కోసము ఈ పసుపు పైన ఇండియా కూడా రాశారు. అంటే మన ఇండియా నుంచి పసుపు ఇక్కడికి వచ్చింది. ఈ market జరిగిన ప్రతిరోజు కూడాను ఇలాంటి ప్రోగ్రామ్ ఒకటి ఖచ్చితంగా ఉంటుంది.
수분을 많이 섭취를 해야 돼. 저것은 팔아서 좋은 일에 쓰는 겁니다.
ఇక్కడ పాటలు పాడుతుంటారు, కామెడీ చేస్తుంటారు.
어? 부모님 돕게 쓰는 것이니까 저 차 타는 것은 가서 한 잔씩 하셔.
అవన్నీ చూడడానికి అవ్వాతాత వాళ్ళంతా కూడాను ఇలా వచ్చి నిలబడుకుంటారు, కూర్చో ఉంటారు.
시원하게 그래봤자 3,000원이면.
ఒక రోజంతా వాళ్ళకి పొద్దుపోతుంది.
어?
ఇక్కడ ఏదైనా తినేదానికి కూడాను కాఫీని కానీ ఇంకా కూల్ డ్రింక్స్ కానీ ఉంటాయి.
아니요? 이리 와, 날 듣고 농락해.
వాటిని తీసుకొని అక్కడ కూర్చొని చూడొచ్చు. చాలా బాగుంటుంది ప్రోగ్రాము. నేను కూడా నాకు భాష అర్థం కాకపోయినా కూడా సుమారుగా ఒక అర్ధ గంట పైనే కూర్చొని వాళ్ళు ఏం చేస్తున్నారో అదే పనిగా చూస్తూ ఉన్నాను.
너 엿 안 먹었지?
ఇక్కడికి వచ్చినప్పుడల్లా కూడాను నాకు ఏదో ఒక కొత్త ఫీలింగ్ ఉంటుందన్నమాట. వాళ్ళు వేసుకునే ఆ వేషధారణ కానీ నాకు కొత్తగా అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది.
세월아 그 욕심 너의 가리. 세월아 그 욕심 너의 가리.
ఈ మార్కెట్ అయిపోయేంత వరకు నేను ఇన్ని రోజులు ఎప్పుడూ లేను, మధ్యాహ్నం వచ్చి వెళ్ళిపోయేవాడిని.
చూడండి, మార్కెట్ అయిపోయిన తర్వాత వాళ్ళ ఓన్ వెహికల్స్లో మొత్తం అన్నీ వేసుకొని వెళ్ళిపోతున్నారు. ప్రతి ఒక్కరు కూడాను వాళ్ళకి సపరేట్ వెహికల్స్ ఉన్నాయి, దాంట్లో అన్నీ తీసుకెళ్ళిపోతున్నారు. ఇంకొక అర్ధ గంట గంట కల్లా మొత్తం క్లీన్ అయిపోతుంది. వర్షం కూడా వచ్చేట్టుగా ఉంది.
మొత్తము అవ్వ వాళ్ళు ఇక్కడ ఎక్కువగా కూరగాయలని అమ్ముతూ ఉంటారు. చూడండి వెహికల్స్ చూడండి, లోపల ఎంత బాగా అరేంజ్ చేసి పెట్టుకున్నారో నీట్గా అన్ని లోపల పెట్టడానికి. ప్రతి ఒక్క వెహికల్లో కూడాను చాలా పర్ఫెక్ట్గా అరేంజ్ చేసి పెట్టుకున్నారు. కొందరైతే కార్లు కూడా తెచ్చేసినారు. నాకు కూడా ఇలా చూడడానికి చాలా బాగుంది, కొత్తగా ఉంది. ఇంకో చోట ఎక్కడైనా మార్కెట్ ఉంటే మళ్ళీ వీళ్ళు ఇదే వెహికల్లోనే వెళ్ళిపోతారు. ఇలాంటివి ఉంటే చాలా బాగుంటుంది, వర్షానికి అసలు తడవము. జస్ట్ ఫోల్డ్ చేస్తాడంతే, సింపుల్గా చిన్నగా అయిపోతుంది చూడండి అంతా అది. దాన్ని ఫోల్డ్ చేస్తే చిన్నగా అయిపోతుంది. అంతే, ఇలాంటి ఉంటే చాలు మనకి, బయట ఎక్కడన్నా బాగా ఉపయోగపడుతుంది. వీళ్ళకి సొంతం వాహనాలు లేకపోతే చాలా కష్టం అనమాట ఇలాంటి వాటివన్నీ మళ్ళీ ప్యాకప్ చేయడానికి. ఇంతవరకు ఎప్పుడు నేను సాయంత్రము మార్కెట్ అయిపోయేంత వరకు ఉండలేదు. ఈరోజు నేను కూడా చూసేసాను అనమాట వీళ్ళు మళ్ళీ లగేజ్ అంతా ఎలా తీసుకుపోతారు అనేది. ఇలాంటి చిన్న వ్యాన్లు ఉంటాయి, వీటిలో పర్ఫెక్ట్గా అరేంజ్ చేసుకొని వెళ్ళిపోతుంటారు.